అసలు లేదు. రోడ్లు చూస్తే 2019 నుంచి 24 వరకు గుప్పుడు తట్టడి మట్టేసిన వైను వైఎస్ఆర్సీపీకి అసలు పరిపాలన ఆ విధంగా ఆలోచించలేదు కూడా. ఎంతసేపు ఈ గంజాయిని వృద్ధి చేద్దాం, ఈ నకిలీ మందుని జనాల్లోకి తీసుకెళ్లి ఆరోగ్యాలు పాడు చేసి మళ్ళీ ప్రైవేట్ హాస్పిటల్స్ వృద్ధి చేద్దాం అన్న విధంగానే ఆలోచించాడు తప్ప ఆయన ఇంచుమించు ఈ 1,00,000 కోట్లని 2 లక్షల కోట్లకి చేసిన వైను. అదేవిధంగా మా తాతయ్య గారు సంపాదించారు, నేను కొద్దిగా సంపాదించింది జనంలోనే ఖర్చు పెట్టాను తప్ప వేరే అప్పుడే 20 ఏళ్ళ నుంచి సోషల్ సర్వీస్లో ఉన్నాను నేను, ఆ సర్వీస్ చేసుకుంటానే పోయాను. ఈవేళ కూడా నాకు రాజకీయంగా సంపాదించుకోవాల్సిన అవసరం లేదు, ఎప్పటికీ రాదా పరిస్థితి. నేను ఏదైతే రామచంద్రపురం వచ్చానో అభివృద్ధి అనేది ఏ రకంగా చేయాలనేది ఈ జనాల సూచనల మేరకు, ప్రజల సూచనల మేరకు, ఎందుకంటే ప్రజలు చాలా కష్టపడ్డారు. రామచంద్రపురంలో నాయకులు లేని ప్రజెంట్ వాళ్ళ తోట త్రిమూర్తులు గారు కానీ, బోసు గారు కానీ, వేణు గారు కానీ, ముగ్గురు నాయకులు ఒకటి అయిపోయి అన్ని పార్టీలను వదిలేసిన వైనం. అయినప్పటికీ ఒక్క జన సైనికుడు మారలా, ఒక్క తెలుగుదేశం కార్యకర్త మారలా, అందరూ ఎవరి స్థానాల్లో ఉన్నారు. నాయకులు లేని పార్టీ ఇది. ఇక్కడ నాయకులు లేకపోయినా సైకిల్ గుర్తు అయితే సైకిల్ గుర్తు, గ్లాస్ గుర్తు అయితే గ్లాస్ గుర్తు అట్టు కూర్చున్నారు. కానీ ఆయన వెళ్ళిపోయాడు, ఈయన వెళ్ళిపోయాడు, గొప్పోడు వెళ్ళిపోయాడు అని ఎవరో ఆలోచించలే. ఎవడు పోతాడు మాకెందుకు, మా పార్టీతో మేమే ఉంటాం, మా పార్టీని మేమే కాపాడుకుంటాం అంటూ జనాలందరూ ఎవరి స్థానాల్లో ఉన్నారు. కానీ స్థానిక కొంతమంది బయట వాళ్ళు అయ్యో నాయకులు వెళ్ళిపోయారు, నాయకులు వెనకాల జనం వెళ్ళిపోయారు అనుకుంటున్నారు. అదేమీ లేదు, చాలా పటిష్టంగా ఉంది, చాలా చాలా పటిష్టంగా ఉంది రామచంద్రపురం. రామచంద్రపురం ప్రజల తీర్పు ఎలా ఉంటుందో మనం జూన్ 4 చూస్తాం ఖచ్చితంగాని.
All the best sir.
35,000 మంది.